అందరికీ నమస్కారం. హరే కృష్ణ. ఈ మొత్తం ప్రపంచంలో సర్వశక్తిమంతుడు దేవుడు మాత్రమే. ఆయన సంకల్పం లేకుండా ఒక్క ఆకు కూడా రాలదు. దేవుడు ప్రత్యక్షంగా కనిపించకపోవచ్చు, కానీ పరోక్షంగా ఈ ప్రపంచంలో ప్రతి కణంలో ఉన్నాడని ఎప్పటికప్పుడు నిరూపించబడుతుంది. మనలో కొందరు చాలా అదృష్టవంతులు, ఎందుకంటే వారు దేవుని ప్రత్యేక ఆశీర్వాదాలు కలిగి ఉన్నారు. మిత్రులారా, శ్రీకృష్ణుడు మానవునికి ఉండవలసిన ఏడు లక్షణాల గురించి చెప్పాడు. ఈ ఏడు లక్షణాలు ఒక వ్యక్తిలో కనిపిస్తే అతను సాధారణ మానవుడు కాదు. సాధారణ మానవులకు అలాంటి లక్షణాలు ఉండవు. కాబట్టి శ్రీకృష్ణుడు అలాంటి వ్యక్తిని ఉత్తముడని పిలిచాడు. అలాంటి లక్షణాలు పుట్టినప్పటి నుండే ఒక వ్యక్తిలో కనిపించడం ప్రారంభం కావచ్చు. అంతేకాక పెద్దయ్యాక వారు ప్రపంచంలో కీర్తిని సాధిస్తారు. శ్రీకృష్ణుడి ప్రకారం ప్రతి మానవుడి పుట్టుక వెనుక ఒక ఉద్దేశం ఉంది. మానవ రూపాన్ని పొందడం సాధారణ విషయం కాదు. ఎనభై నాలుగు లక్షల జాతులలో మానవ రూపాన్ని ఉత్తమమైనదిగా చెబుతారు. మానవుడిగా జన్మించడం ద్వారా ఒక జీవి చేయగలిగే పని మరే ఇతర జీవిలా జన్మించడం ద్వారా చేయలేము. అందుకే మానవుడు తనకు మానవ రూపం లభించినందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి. మానవ శరీరం ఉన్న ప్రతి జీవి దానిని సద్వినియోగం చేసుకోవాలి మరియు ప్రపంచ సంక్షేమ భావనతో పనిచేయాలి. కానీ కొంతమంది మానవులుగా జన్మించిన తరువాత కూడా జంతువుల వలె జీవిస్తారు. మనలో కొందరు చాలా అదృష్టవంతులు అనేది కూడా నిజం. ఎందుకంటే దేవుడు వారిపై ప్రత్యేక ఆశీర్వాదాలు కలిగి ఉన్నాడు. అంతేకాక కొన్ని శక్తులు వారి చుట్టూ ఎల్లప్పుడూ ఉంటాయి. అవి వారికి అన్ని సమయాలలో సరైన మార్గాన్ని చూపుతాయి మరియు ప్రతి కష్టంలో వారికి సహాయపడతాయి. కానీ మీతో ఎల్లప్పుడూ మిమ్మల్ని రక్షించే ఒక అతీంద్రియ శక్తి ఉందని మీరు ఎలా తెలుసుకోగలరు? మీరు తరచుగా మరణం నుండి లేదా మీరు ఏదైనా పెద్ద ప్రమాదం నుండి తప్పించుకున్నప్పుడు లేదా మీకు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వాటి నుండి మీరు బయటపడగలిగినప్పుడు మొదలైనవి జరుగుతూ ఉన్నవి అంటే ఆ అతీంద్రియ శక్తి వల్లనే అని, ఆ దేవుని అనుగ్రహం మీకు ఉంది అని మీరు గ్రహించవచ్చు. మీరు ఆ శక్తిని ఉపయోగించుకున్నా లేకపోయినా ఆ దైవశక్తి ఎల్లప్పుడూ మీతో పాటు ఉంటుంది, మిమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడుతుంది. శ్రీకృష్ణుని ప్రకారము ఈ ఏడు లక్షణాలు ఉన్న వ్యక్తి సాధారణ మానవుల నుండి భిన్నంగా ఉంటాడు. అంతేకాక దేవుడు ఎల్లప్పుడూ అతనితో ఉంటాడు. ఆ వ్యక్తి కలిగి ఉండాల్సిన ఏడు లక్షణాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏ వ్యక్తి అయితే శీతాకాలం అయినా వేసవికాలం అయినా ఏదైనా పని చేస్తూ ఉన్నప్పుడు సుఖదుఖాల గురించి ఆలోచించకుండా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తన పనిని మధ్యలో ఆపడు. ప్రతి పరిస్థితుల్లోనూ తన పనిలో నిమగ్నమై ఉంటాడు.
అతను తన పనిని పూర్తి భక్తితో నిర్వర్తించి తప్పకుండా విజయం సాధిస్తాడని మొదటి లక్షణంగా శ్రీకృష్ణుడు చెబుతున్నాడు. రెండవ లక్షణం ఏమిటంటే జీవితంలో ఎల్లప్పుడూ ఇతరుల గురించి చెడుగా మాట్లాడని వ్యక్తి. ఈ రోజులలో ప్రజలు చిన్న చిన్న విషయాలకే ఇతరుల గురించి చెడుగా మాట్లాడతారు. ఇతరులను అవమానించడం, తిట్టడం, కొట్టడం వంటి నీచమైన పనులు కూడా చేస్తూనే ఉంటారు. ఈ కారణంగా అలాంటి వ్యక్తులు జీవితంలో ఎప్పుడూ విజయం సాధించలేరని, అలాంటి వ్యక్తుల వెనక దైవశక్తి నిలవలేదని శ్రీకృష్ణుడు చెబుతున్నాడు. మూడవ లక్షణం ఏమిటంటే ఏ వ్యక్తి అయితే తన రోజువారీ పనుల నుండి ఖాళీ సమయాన్ని భగవంతుని ఆరాధించడంలో మరియు ఆయన నామాన్ని స్మరించడము, ఆయనను సత్యంగా భావించడం ద్వారా భగవంతుడి ఆశీర్వాదం పొందగలుగుతాడు. వాస్తవానికి ఆ వ్యక్తి చుట్టూ దైవిక శక్తుల పవిత్ర వలయం ఉంటుంది. దాని కారణంగా అతను దేవుని ఉనికిని కూడా అనుభవిస్తాడు. ఈ వ్యక్తులు దేవునిపై పూర్తి విశ్వాసం కలిగి ఉంటారు. అది దుఃఖమైనా ఆనందమైనా వారు ప్రతి పరిస్థితులలోనూ దేవుడిని గుర్తించుకోవడమే కాక దేవుడిని ఎప్పుడూ అవమానించరు. నాల్గవది, సమాజం పట్ల తన బాధ్యతను అర్థం చేసుకుని ధర్మబద్ధమైన పనులు చేసే వ్యక్తి, కష్టాల్లో ఉన్నవారికి, పేద మరియు నిస్సహాయ ప్రజలకు సహాయం చేసే వ్యక్తి, విపత్తుల సమయాలలో మానవులకు, జంతువులకు మరియు పక్షులకు కూడా సహాయం చేసే వ్యక్తి, వృద్ధులను మరియు వికలాంగులను ఎప్పుడూ అగౌరవపరచని వ్యక్తి, అతనే మానవులలో అత్యుత్తముడు. భగవంతునిచే ఆశీర్వదించబడిన వ్యక్తులు ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటారు? వారు స్వయంగా మంచి పనులు చేస్తారు మరియు ఇతరులను కూడా అవే పనులు చేయడానికి ప్రేరేపిస్తారు. ఇలాంటి లక్షణాలు ఉన్న వ్యక్తి దేవుడి ఆశీర్వాదాలు పొందుతాడు అని శ్రీకృష్ణుడు వివరించాడు. ఐదవ లక్షణం ఏమిటంటే ఇతరులకు అన్యాయం చేయని వ్యక్తి, ఇతరుల సంపదను ఎప్పుడూ దోచుకోని వ్యక్తి, ఇతరుల నిస్సహాయతను ఎప్పుడూ ఉపయోగించుకోని వ్యక్తి ఉత్తమ వ్యక్తి అని శ్రీకృష్ణుడు చెబుతున్నాడు. ఇతరుల జీవనోపాధికి ఎప్పుడూ హాని చేయని, ఇతరులను ఎప్పుడూ ద్వేషించని వ్యక్తి ప్రపంచంలో కీర్తిని పొందుతాడు. ఆరవ లక్షణం ఏమిటంటే ముందస్తు సూచన అంచనాలు కలిగి ఉండడం. ప్రపంచంలో కొద్దిమందికి మాత్రమే ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. దాని కారణంగా వారు భవిష్యత్తులో జరగబోయే కొన్ని ప్రత్యేక సంఘటనలను ముందుగానే గ్రహించగలుగుతారు. భవిష్యత్తులో ఏదైనా పెద్ద విషయం జరగబోతూ ఉంటే వారికి దాని గురించి ముందే తెలుస్తుంది. వారు చుట్టుపక్కల వాతావరణంలో మార్పులను కూడా అనుభూతి చెందుతారు. కొంతమంది ఎల్లప్పుడూ వారి చుట్టూ సువాసన గల పువ్వులు, ధూపము, కర్పూరం వంటి పవిత్రమైన సువాసనలను అనుభవిస్తారు. కాబట్టి ఇది అతని చుట్టూ దేవుడు ఉన్నాడు అనడానికి, దేవతల ఆశీర్వాదాలు ఆ వ్యక్తిపై ఉన్నాయని సూచిస్తుంది. మన గ్రంథాలలో బ్రహ్మముహూర్త సమయం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది రోజులో అత్యంత ముఖ్యమైన సమయం. ఈ సమయంలో వాతావరణంలో ఒక ప్రత్యేకమైన సానుకూల శక్తి ప్రవహిస్తుంది. కాబట్టి గ్రంథాలలో దీనిని దేవతల సమయం అని పిలుస్తారు. కానీ ఒక వ్యక్తి ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో నిద్ర మేల్కొంటే అది అతీంద్రియ సంకేతంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో మేల్కొన్న వ్యక్తి ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటాడు. దేవుని ఆరాధనలో తమ జీవితాన్ని అంకితం చేస్తాడు. వారి తెలివితేటలు ఇతరుల కన్నా పదునైనవి. వారు చాలా తెలివైన వారుగా ఉంటారు. బ్రహ్మ ముహూర్త సమయంలో మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అలాంటి వ్యక్తిపై భగవంతుని ఆశీర్వాదాలు ఉంటాయని ఏడవ లక్షణంగా శ్రీకృష్ణుడు చెప్పాడు. కాబట్టి మిత్రులారా, ఒక వ్యక్తికి ఈ ఏడు లక్షణాలు ఉంటే ఆ వ్యక్తిపై అతనికి దేవుని ప్రత్యేక ఆశీర్వాదాలు ఉన్నాయని అతను అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మిత్రులారా, శ్రీకృష్ణుడు చెప్పిన ప్రతి ఇంట్లో గృహస్థుడు పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాం. గృహస్థుడు కేవలం తన కోసమే అన్నం వండుకోకూడదు. అనవసరంగా పశువుల్ని చంపకూడదు. గృహస్థుడు ఎప్పుడు పగలు నిద్రపోకూడదు. అలాగే రాత్రి తొలిజాము చివర కూడా పడుకోకూడదు. భోజనం తిరిగి భోజనం చేసే మధ్యలో మరేదీ భుజించకూడదు. అసత్యం పలుకకూడదు. గృహస్థుడి ఇంట్లో కనీసం ఒక్క బ్రాహ్మణుడైనా భుజించాలి. మిత్రులారా, ఇప్పుడు శ్రీకృష్ణుడు ఉత్తమ వ్యక్తికి ఉండవలసిన లక్షణాల గురించి ఏం చెప్పాడో మరొకసారి తెలుసుకుందాం. నిందకు ప్రతినింద చేయనివాడు ఉత్తమ వ్యక్తి. దుర్మార్గుడి మాటని విననివాడు, వాడి పేరుని కూడా చెప్పనివాడు, తనకి ఏది అనుకూలమో అదే మాట్లాడేవాడు, ఎవరు తనని నిందిస్తున్నా సహనంగా ఉండేవాడు, పొగిడినా తెగిడినా ఎలాంటి ఆనందం విషాదం పొందనివాడు, అన్ని భూతాలకి అభయాన్నిచ్చేవాడు, మనసు దెబ్బతిననివాడు, ఇంద్రియ నిగ్రహం కలిగినవాడు, ఎలాంటి వారికి భయపడనివాడు. ఈ విధమైన లక్షణాలతో ఉన్నవాడినే ఉత్తమ వ్యక్తి అంటారు. అతనినే దేవతలు గుర్తిస్తారు. అన్ని జ్ఞానాలు జ్ఞానిలో లీనమైనట్లుగానే ధర్మార్థాలనే పురుషార్థాలు ఒక అహింసలో రాణిస్తాయి. ఇంద్రియాలని అదుపులో పెట్టుకొని బుద్ధిశాలిగా ప్రవర్తించే వ్యక్తి సకల పాపాల నుంచి విముక్తుడై స్వర్గాన్ని చేరుకుంటాడని శ్రీకృష్ణుడు వివరించాడు.